జీలుకొల్లు అనేది ప్రకృతి నుంచి వచ్చిందండి. ప్రకృతి నుంచి వచ్చిన కొల్లు కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ కూడా చిన్న పిల్లల కాడ నుంచి ఆడ ఆడ మగ అని కాదు, చిన్న పిల్లల కాడ నుంచి ప్రతి అందరూ కూడా తాగుతారన్నమాట. ఇక్కడ అయితే మీరు చూపిస్తాను ఒక్కొక్కరు చూడండి.
అదే మాన చెక్కలండి ఇలాంటివి, ఇటువంటి చెక్కలు, రెల్లె చెక్కలు.
రెల్లి చెక్కలు
ఏదో ఈ ఏటి ఎంత మళ్ళీ
కొల్లులు వేస్తారమ్మా అయ్యి? ఆహా, కొల్లులు వేసి కాస్తారా?
కాంతారు.
ఆహా, చేదుకుంటాయా?
ఆ చెక్కలు వేసుకుంటే చేదుకుంటాయి, చేదుకుంటే
కా కిక్కు కిక్కు కోసం పెడతారా అయ్యి?
తిక్కుకోసం
ఆహా, ఓకే అమ్మా. మామూలు కొల్లు అయితే తీయగుంటదా?
తీయగుంటది. చెక్కలు వేయకుంటే మామూలుగా అంటే తీయగుంటది.
జీలుకొల్లు తీయ. ఎలా ఉందమ్మా?
బాగుంది అలవాటు.
మీకు చిన్నప్పటి నుంచి అలవాటేనా? కొల్లు
మరి ఏడిది జీరిక కళ్ళు కదా,
జీలుకొల్లు మంచిది ఇది. ఓకే, ఆరోగ్యమా?
ఒంటికి ఆరోగ్యం అండి.
ఓకే. కొల్లు కాబట్టి అందరూ కూడా తాగుతారు అన్నమాట. జీలుకొల్లు కాసుకుని అయితే తాగుతారంట ఇందులోని చెక్కేసి. అయిపోయిందా అన్నయ్య? తమ్మ అమ్మేసావా? ఓకే.
Hi friends.
ఎలా ఉండదు అన్న కొల్లు?
కల్లా ఇది ఏజెంట్స్ కల్లా కాబట్టి బాగానే ఉంటది అన్న.
తాగుతారా మీరు?
తాగుతాం.
ఓకే, తాగారా?
ఇంకా తాగలే, ఇప్పుడు వేడి అవుతుంది తర్వాత.
ఇంకా తాగలేదు అయితే.
వేడవుతున్నా తాగుతారు. ఓకే.
అది white colour, white colour జిప్ colour.
white ఇందులో చెక్కేసి కాతారా అన్నయ్య?
చెక్కేస్తారు.
చెక్ చేస్తాను, చెక్ చేసి కొంచెం చేస్తుంది కాబట్టి దానికి అనుకూలంగా ఉంటది అనమాట తాగడానికి తాగడానికి
తాగడానికి అనుకూలంగా ఉంటుందని.
బాగుంటది. చేదు కొంచెం
డోకైతే చూడండి, డోకైతే ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఇది ఇది ఆనపట్టె తయారు చేస్తారండి. ఇది చూడండి, ఇది దీంతో తాగుతారన్నమాట. పైనుంచి దాంట్లో దాంట్లో పోసి దీంట్లోంచి తాగుతారన్నమాట. బాగుంది, చూపిందండి మీకు. కళ్ళు బాగా తాగేస్తుంది. ఆ డోకుతో అలా తీసుకోవాలా? ఆ డోకుతో అలా ముంచుకుని. ఓకే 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 ఓకే.
అలా తీసుకొని అలా తాగడం.
డోకు కింద నాకు ఉప్పు
ఇప్పుడు మంచి స్టెప్ వేసి మనం అన్న బాగుంటది ఈ స్టెప్.
బాగుంది, సూపర్.
బ్రాంది కానీ శ్రేష్టమైనది అన్న కళ్ళు, శ్రేష్టమైనది.
కళ్ళే బ్రాందీ కన్నా టేస్ట్ మంది. అవును, ప్రకృతి నుంచి వస్తుంది కాబట్టి కళ్ళు అయితే ఆ బ్రాందీ అయ్యి తాగే బదులు ఇదే బెటర్. అది ఇంకా ఆల్కహాల్ బాగా ఎక్కువ.
బాగా ఎక్కువ.
కళ్ళు అయితే తాగడం.